హాయ్ గైస్, నేను మీ చైతన్య. ఈరోజు మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చూపిస్తాను. ఇండియాలో మనకి ఇక్కడ ఉన్నట్టుగా ఇక్కడ పే బాక్సెస్ ఉంటాయి. సో ఈ పే బాక్స్ ఎలా యూస్ చేస్తారో, ఇండియాకి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటనేది మీకు ఈరోజు చూపిస్తాను. దానికి లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తున్నాం. లాగిన్ బ్యాంక్ మన అకౌంట్లోనో వేరే వాళ్ళ అకౌంట్లో కూడా మనం డిపాజిట్ చేయొచ్చు, వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకుని. అంత క్యాష్ డిపాజిట్. ఇక్కడ మన పర్సన్ వీళ్ళకంటే ఒక పర్సన్ నెంబర్ ఉంటుంది అది, లేదంటే మన పాస్పోర్ట్ నెంబర్ యూస్ చేస్తాం. సో మన పాస్పోర్ట్ నెంబర్ పాస్ చేస్తాం. మన ఫోన్కి ఓటీపీ వస్తుంది. పాస్పోర్ట్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత మన ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఇప్పుడు మన ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. సో ఇక్కడ మీకు కరెన్సీ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, జెల్, యూఎస్డి are euro. మనం జెల్ యూస్ చేస్తాం. సో దాని తర్వాత ఇక్కడ వీళ్ళ కరెన్సీ ఉంటుంది, దాన్ని ఇక్కడ డిపాజిట్ చేస్తాం. అది అక్కడ వెళ్ళిపోతుంది. 5 లారీ అంటే మనకి అరౌండ్ 150 రూపీస్ అరౌండ్ చేంజ్ వస్తుంది. సో ఇక్కడ పే కొట్టామంటే ఫినిష్. మనకి ఇక్కడ బిల్ రిసిప్ట్స్ వస్తాయి, లేకపోతే ఫోన్ ఓటీపీ పంపించమని పంపిస్తారు, లేదా డన్ చేస్తే అయిపోతుంది. మన అకౌంట్లో మెసేజ్ వచ్చేస్తుంది. For more videos, please like, share and subscribe.
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి. అట్టాగే స్వామి.